మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత మన వీడియోలో భాగంగా మనకు ఇక్కడ చూపించేటువంటి అద్భుతమైనటువంటి దక్షిణావృత శంఖము. ఈ దక్షిణావృత శంఖాన్ని చాలా పవిత్రమైనది. ఇది ఇలా చెవిలో పెట్టుకుంటే మీకు సముద్ర ఘోష వినిపిస్తుంది. ఇక్కడ చూస్తే సుదర్శన చక్రం యొక్క డిజైన్ ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా మనకు సముద్రంలో లభించేటువంటిది. ఇది మేడ్ బై గాడ్. దీన్ని ఎవరు మనుషులు తయారు చేయరు. ఇంత అద్భుతమైనటువంటి ఈ దక్షిణావృత శంఖాన్ని వేలకు వేలకు పెట్టి అమ్మేస్తున్నారు. ఇక్కడ చాలా తక్కువ ధరలో ప్రతి ఒక్కరికి అందుబాటులో రావాలనే ఉద్దేశంతో చేస్తూ పంపి మేము సర్వీస్ చేస్తున్నాము. ఇందులో చిన్న సైజు కూడా ఉంటుంది. రెండో శక్తి దేని శక్తి దానికి ఉంటుంది. మీరు చక్కగా తెప్పించుకోవచ్చు, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. చాలా లక్ష్మీకరమైనది. ఇది సంపదనిస్తుంది, లక్ష్మీకరమైనది అంటే అంటూ అంటారు కాబట్టి ఈ దక్షిణావృత శంఖాలు మీరు కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. చాలా చాలా పరమ పవిత్రమైనటువంటి ఈ దక్షిణావృత శంఖాలను కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకుని మీరు మీ పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. చాలా శుభస్కరమని తెలియజేస్తున్నాను.